మహాశివరాత్రిని శివుని యొక్క జన్మ వార్షికోత్సవంగా పరిగణించబడుతుంది. కానీ ఎవరైనా జన్మదినోత్సవం లేదా పుట్టినరోజు జరుపుకుంటే అతను రాత్రి పన్నెండు గంటలకు పుట్టినప్పటికీ దాన్ని పుట్టినరోజు అని పిలుస్తారు. అయితే శివుని పేరుతో రాత్రి అనే పదం ఎందుకు ఉపయోగించబడింది? ఇది ఇరవై నాలుగు గంటల దినము రాత్రుల యొక్క విషయం కాదు. కానీ అజ్ఞానమైన చీకటి మొత్తం ప్రపంచాన్ని ఆవరించినప్పుడు, ప్రపంచమంతా దుఃఖంతో నిండిపోయినప్పుడు, మనిషి శరీరం రోగాలతో నిండిపోయినప్పుడు, మనసు విచారంతో నిండిపోయి విభిన్న విధాలుగా విషచక్రంలో చిక్కుకున్నప్పుడే అప్పుడు పరంపిత శివపరమాత్మ దివ్య అవతరణ జరుగుతుంది. ఈ అవతరణయే మనిషి జీవితంలో ఉన్న శాశ్వత దుఃఖాన్ని, అశాంతిని పూర్తిగా నాశనం చేస్తుంది.